Soft strums.
Hello friends, welcome to Veni V B N channel. ముందుగా అందరికీ welcome friends, welcome. చూస్తున్నారు కదా వీడియో ఏంటనేసి అర్థమైపోయి ఉంటుంది కదా. మనకు చెట్లు పెట్టడం, ప్లాంట్స్ పెట్టడం అంటే చాలా పిచ్చి అనమాట. సో అందుకని ఆ వీడియో నేను చెట్లు పెట్టేటప్పుడు, మొక్కలు నాటేటప్పుడు అలా వీడియో తీసుకుని ఒకదాన్నే ఉన్నాను కాబట్టి కెమెరా పెట్టేసాను అట్లా. సో నా పని నేను చేసుకుంటూ ఉన్నాను, చూస్తున్నారు కదా. సో ఇదైతే నా చిన్ని ప్రపంచం అనమాట. ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది. చూస్తారు కదా, ఫస్ట్ అయితే నేను మట్టి అంటే కోకాపీట్ ఉంటుంది కదా, దాన్ని వేస్తాను. తర్వాత మట్టి వేస్తాను, రెడ్ మట్టి. తర్వాత ఏమంటారు ఇసుక, ఇసుక వేసి ఇసుక వేసి కలుపు కలుపుతాను. మరి దాంట్లోకి ఎరువు ఉంటుంది కదా, అవి అంతా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తాను. వర్మి కంపోస్టు, మళ్ళీ కోకాపీటు అవన్నీ ఆన్లైన్లోనే దొరుకుతుంది ఈజీగానే. మనకు ఒక ఫోర్ ఫైవ్ డేస్కి వచ్చేస్తుంది ఆర్డర్ పెడితే. సో నేనైతే నేనైతే ఇప్పుడు అవన్నీ మిక్స్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా. సో ఏదైనా ఒంట్లో ఉంటే మనం దాంట్లో బాగా దంచాలన్నమాట అట్లా. నేను పెద్ద ఒక రైతన్ రైతులాగా ఫీల్ అయిపోతూ ఉంటాను. ఈ చెట్లు నాటేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారు కదా, అన్నీ అంటే చెట్లకైనా సరే నేను అన్నీ <laughs> కొనుక్కొని పెట్టుకున్నాను. ఇలా అంటే పాత మట్టి ఉంటుంది కదా, ఆల్రెడీ మనం మొక్కలు పెట్టింటాం. సో వాటిని మళ్ళీ రిపోర్టింగ్ చేసేదంటే వన్ ఇయర్కి ఒకసారి లేదా ఇన్ని రోజులని ఉంటుంది. అప్పుడే అవి చెట్లు ఒకలాగా అయిపోతూ ఉంటాయి. ఆ చెట్లకి మళ్ళీ మనం మట్టి, అది కోకాపీటు, వర్మి కంపోస్టు, నిమ్ అవన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ మనము వేయాలన్నమాట. ఫస్ట్ మట్టి కలిపేటప్పుడే కొంచెం మనకి అన్నీ వేసామనుకో అప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. చెట్లు కూడా బాగానే ఉంటాయి. చూస్తే చూస్తారు కదా చెట్లు ఎంత బాగున్నాయి అనేసి, నేను పెట్టిన చెట్లు అన్నీ అనేసి అన్నీ కుండీల్లోనే ఉంటుంది, ఒకటి కూడా కింద లేదు. కుండీల్లో అయినా సరే మనం మంచిగా గ్రోత్ చేయొచ్చు వాటిని. అంటే కేర్ తీసుకోవాలి, కేర్ తీసుకుంటే చాలా బాగా వస్తుంది. అవి కూడా ఒక పిల్లలు ఉన్నట్టు మంచిగా పెరిగాయి అనుకో చాలా హ్యాపీనెస్ అయి అవుతుంది. అది అది ఏమైనా కొంచెం వాడిపోయిందనుకో చాలా ఫీల్ అవుతుంది అనమాట, చాలా బాధగా ఉంటుంది. సో అలా ఇప్పుడు నేనైతే మట్టి అంతా మిక్స్ చేస్తున్నాను. కోకోపీట్, ఎర్రమట్టి, తర్వాత ఇసుక. ఇసుక వేయాలి కంపల్సరీగా, కొంచెం ఇసుకేస్తేనే కొంచెం అంటే ఏర్లు అనేది కొంచెం లూజ్గా వెళ్తాయి. లేదంటే ఉత్త మట్టి అనుకో కానీ బాగోదు, అంత టైట్ అయిపోతుంది అనమాట అవి మట్టి. సో అందుకని మనం ఇవన్నీ వేయాలి, కోకోపీట్ వేయాలి. కోకోపీట్ వేయాలంటే వాటర్ పట్టుకుంటుంది కదా, ఒక వన్ డే వేయకపోయినా మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, అదే యూరియా వేయొచ్చు, కానీ అది వాళ్ళని అడిగితే డైలీ వేయాలి నీరు అని చెప్పారు. సో ఇది వేరేది ఉంటుంది కదా బ్లాక్ కలర్ది, అదైతే ఏం పర్వాలేదు, మంచిగానే మనకి చెట్లు గ్రోత్గానే ఉండొచ్చు, వన్ డే నీళ్ళు లేకపోయినా పర్లేదంట. సో దానికి కూడా యూరియాకి అయితే మంచిగా గ్రోత్ వస్తుంది చెట్లు. కానీ ఎక్కువ వేసామనుకో, కొంచెం తప్పి తప్పి ఎక్కువ వేసినామనుకో ఉన్న చెట్లు మొత్తం పాడైపోతాయి. అంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది చూసారు కదా, ఇవైతే నేను ఇట్లాంటివి ఇంటికాడ ఇంటికాడ వస్తాయి. నేనైతే మంచిగా ఆడుతాను చూడు. ఇంటి దగ్గర వస్తే నేను ఇట్లావన్నీ కొనుక్కుంటాను, ఎందుకంటే ప్రతి చిన్న ఎంజాయ్ మన లైఫ్లో చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి భయపడాల్సిందే అవసరమే లేదు. చిన్న చిన్న ఆనందాలు కూడా మనం మిస్ చేసుకుంటే ఎట్లా చెప్పండి, ఏమనిపిస్తుంది అది చేయడం అంతే. చూడు ఇప్పుడు లాస్ట్ ఇయర్ అప్పుడు పెట్టిన కుండీలో మట్టి మొత్తం ఇక్కడ వేసేసి మళ్ళీ నేను దానికి కొంచెం యాడ్ చేసి యాడ్ చేసాను అనమాట. ఇది చూస్తారు కదా వర్మీ కంపోస్ట్, ఇది కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తాను నేను. అంటే ఈ చెట్ల మొక్కలకి ఏమై మొక్కలకి ఏమైతే ఉంటాయో అవన్నీ నేను ఆర్డర్ చేసుకుంటాను. ఇక్కడ పేరైతే రివర్స్గా కనిపిస్తుంది. ఓకే, నీమ్ కేక్ ఇదైతే. చూసారు కదా, నాకు ఇవన్నీ నేనైతే ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తాను. అవన్నీ తెచ్చినాక నేను అన్నీ కొంచెం కొంచెం మట్టి కలిపేటప్పుడే ఇవన్నీ నేనైతే వేసేస్తాను. సో ఇప్పుడైతే పాట్ తీసుకున్నాను కదా, వీటికి అయితే ఇంకా ఇదైతే ఆయిల్ డబ్బా, అదైతే స్ప్రైట్, అలాంటివి నేను ఇప్పుడు అది నార్మల్గా అది కూడా ఆయిల్ డబ్బే, పూజ ఆయిల్ డబ్బా. సో అది చాలా స్ట్రాంగ్గా ఉంది దీనికంటే. ఇలా ఇంట్లో అవి ఉన్నా కూడా మనకి పీచ్ టెంకాయ కోకోపీట్ ఉన్నా కూడా మనం ఇట్లా కలిపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వీటికైతే మంచిగా మనం అవి బొక్కలు పెట్టాలి, లేదంటే గిన చాలా కష్టం ఆ డబ్బాలకి. లేదంటే వాటర్ వేసినప్పుడు డ్రైనేజ్ అయిపోయి మొక్కలు అన్నీ చచ్చిపోతాయి అన్నమాట.
ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా మిక్స్ చేస్తున్నాను నేనైతే. అది మిక్స్ చేసి ఈ చెట్లు నాటానంటే వన్ డే మొత్తం టైం స్పెండ్ అయిపోతుంది నాకైతే. ఇంకా అవన్నీ వేసి మనం మిక్స్ అయితే బాగా అంటే మిక్స్ చేసుకోవాలి. పాత మట్టి అయినా సరే అన్నీ ఇంకా కొంచెం కొంచెం వేస్తాం కాబట్టి ఇంత మట్టి వస్తుంది మనకు, చాలా మట్టి మట్టి వస్తుంది అనమాట. అప్పుడు అప్పుడు ఎక్కువ కుండీల్లో మళ్ళీ మనం వేసుకొని మళ్ళీ మొక్కలు అవే మొక్కలు నాటొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోతే మట్టి కూడా ఒక ఒకలాగా అయిపోతుంది ఆ మట్టి కూడా. సో మనం అప్పుడప్పుడు వాటిని తీసి మళ్ళీ ఇలా అన్నీ కలిపేసి ఎరువులు కలిపి వేయొచ్చు. ఇవన్నీ అప్పుడు మట్టి అప్పుడు కలిపి పెట్టిన లాస్ట్ ఇయర్వే కదా, అందుకు నేనైతే మళ్ళీ అట్లా అంతా మళ్ళీ చేసి రిపీట్ చేస్తూ ఉన్నాను అనమాట. రీపోటింగ్ చేయాల్సిందే, చేయాలి చేయలేదంటే ఇప్పుడు మట్టి కింద నేలలో పెట్టామంటే అది బాగానే పెరుగుతుంది చెట్టు. అప్పుడు వాటికి కొంచెం నీళ్ళు వేస్తే సరిపోతుంది. కానీ కుండీలో అట్లా కాదు, మనం కంపల్సరీగా మళ్ళీ తీసి పెట్టాల్సి వస్తుంది. ఒక్క వన్ ఇయర్ తర్వాత అట్లా మట్టి చేంజ్ చేయాల్సి వస్తుంది మనము. సో చూసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగానే. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. వేణి విబేన్ ఛానల్ని మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఎందుకంటే నేను కూడా ఇవన్నీ ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తాను, నాకు కూడా ఎవరు ఎక్కువ చెప్పరు. సో చెట్లు అంటే పిచ్చి కాబట్టి నేనే ఆన్లైన్లో చూస్తాను కాబట్టి ఇంకా అవన్నీ ఏమేమి కావాలి అంటే వాటికి పోషకాలు ఉన్నట్టు వర్మీ కంపోస్టు ఇవన్నీ, ఇసుక కానీ మనం ఇసుక వేస్తే ఏర్లు బాగా దిగుతాయి అన్నమాట. తర్వాత వర్మీ కంపోస్టు అంటే దానికి కొంచెం దృఢంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా neem cake, mustard cake, bone neem అవన్నీ వాటికి కొంచెం ఎనర్జీ బూస్ట్నిచ్చి మంచిగా మొక్కలు పెరగడానికి చాలా మంచిగానే జరుగుతుంది అన్నమాట. నాకు చెప్పడానికి రావట్లేదు, నా మాటల్లో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, సరేనా, ఏమనుకోవద్దు. మీరు కూడా ఇలా ఒకటి లేదంటే ఒకటి ఇష్టం ఉన్నా లేకున్నా సరే మొక్కలు పెట్టండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటుంది. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు మీరు కూడా. ఆ మొక్క పెరిగే కొద్దీ మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే అంత హ్యాపీగా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా ఇంటికి ఒక ఇలాంటిదే ఒక చిన్న నర్సరీకి వెళ్ళి అక్కడ ఉండే ప్లాంట్స్ని వేయండి, లేదంటే మనం పెంచుకున్న ప్లాంట్స్లోనే వాళ్ళకి ఇచ్చి పంపించవచ్చు. కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. వాళ్ళు కూడా అదే విధంగా చాలా బాగా చూసుకుంటే, ఓహో వీళ్ళు ఇచ్చారు కదా బాగా పెరిగింది అనే ఒక హ్యాపీనెస్ కూడా వస్తుంది కదా. అది పెరిగే కొద్దీ మనమే గుర్తొస్తాం వాళ్ళకి. ఆ నేచర్ అలాంటిది కదా, అంత బాగుంటుంది. సో అది ఏమంటారు కదా, ఆక్సిజన్ ఇస్తుంది కదా, అలాంటి ప్లాంట్స్ అన్నీ గిఫ్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకా హైలైట్స్ అదైతే మామూలుగా ఉండదు. చూసారు కదా, ఇప్పుడు నేనైతే అన్ని మిక్సింగ్ చేస్తాను. ఇవి పక్కింటి ఆంటీ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు నేను ఆ ఆంటీ కూడా చెట్లు చాలా పెడుతుంది అనమాట. నా దగ్గర ఉన్నవి తన తనకు తన దగ్గర ఉన్న చెట్లు నా ఇక్కడికి కొంచెం ఏమంటారు అటు ఇటు చేస్తూ ఉంటామన్నమాట. ఇప్పుడు తనకు కావాల్సింది నా దగ్గర చెట్లు ఉంటే అడుగుతారు. సో నేను ఇస్తా, ఒకరోజు దానికి టైం చూసి మళ్ళీ ఆంటీకి ఇస్తే వాళ్ళు ఒక రోజు అంతా పెడతా ఉంటారు ఆ చెట్లని. అట్లా నేను కూడా కొన్నిసార్లు ఆంటీ నాకు ఈ చెట్లు ఇచ్చినప్పుడు నేను కూడా అదే పనిగా ఇంకా కూర్చుంటాను చెట్లు నాటడానికి. కానీ చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా అంటే చాలా. అంటే నా దగ్గర చాలా మొక్కలే ఉన్నాయి, అంటే అది ఏం పేర్లు కూడా తెలియదు కానీ అట్లా పెట్టేస్తూ ఉంటాను నేనైతే. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ తీ తెస్తూనే ఉంటాను నేను. మరి నర్సరీకి పోతే కూడా గులాబీ చెట్లు ఒక్కటే రాదు, కానీ ఇంకా మిగతా మొత్తం బాగానే అన్నీ వస్తాయి. గులాబీ చెట్లు ఎందుకు రావంటే అవి ఫుల్ ఎండలో ఉండ ఎండలో ఉండాలి అంటే ఇక్కడ నాకు ఎండ లేదు ఫ్రెండ్స్. మా మేము ఉండే ఇంట్లో ఎక్కువ ఎండ రాదు కాబట్టి ఇంకా ఏం ఏం చేయలేం దానికి, అలా వదిలేసి ఇంకా అలా వదిలేసాను. ఎందుకంటే గులాబీ చెట్లు అంటే చాలా బాగుంటాయి చూడ్డానికి, కానీ మనం ఏం చేయలేం కదా రెంట్ ఇంట్లో ఉన్నప్పుడు, ఎండ తక్కువగా వస్తున్నప్పుడు. ఇంకా పైన అయితే మస్తు వచ్చేదేమో గులాబీ చెట్లు, కింద కాబట్టి ఎండ లేదు కాబట్టి వాడిపోతూ ఉన్నాయి. ఇంకా మిగతావన్నీ ఓకే ఓకే ఫుల్గా మీరు చూసింటారు కదా స్టార్టింగ్లో, మామూలుగా కాదు ఫుల్గా ఎనర్జీగా అవి చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట మొక్కలు. ఇవన్నీ ఆంటీ ఇచ్చింది నాకైతే. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు అన్నమాట ఇవన్నీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఎవరైతే చూస్తున్నారో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో అలా కలుద్దాం friends. Thank you so much. Bye bye. Video అయితే లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. <laughs> Thank you so much friends. Thank you thank you.